హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మనం పుదీనా పచ్చడి టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఒక 5 to 6 tablespoons oil వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ధనియాలు వేసుకుందాం. 1.5 స్పూన్ ధనియాలండి. తరువాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. తరువాత కొద్దిగా మెంతులు వేసుకుందాం. ఇప్పుడు ఒక 15 ఎండుమిర్చి వేస్తున్నానండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఎండుమిర్చి బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం పుదీనా వేసుకుంటున్నాం. నేనైతే 2 కట్టలు పుదీనా తీసుకున్నానండి. మీకు ఎంత సరిపడుతుందో అంతే తీసుకోండి. 2 కట్టలు పుదీనాకి నేను ఒక 15 ఎండుమిర్చి వేసుకున్నాను. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటో 4 తీసుకున్నానండి నేను. ఇలా బాగా పండినవి తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చాలా బాగుంటుందండి పచ్చడి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకుండానే, ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. మనకు 10 డేస్ దాకా నిల్వ ఉంటుంది. మనం కొద్దిగా కూడా వాటర్ యాడ్ చేయమండి ఇందులో. ఈ టమాటాలు బాగా మగ్గాలండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు యాడ్ చేసుకుందాం. మీ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. నాకైతే 3 టేబుల్ స్పూన్ పడుతుందండి.
ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నానండి చింతపండు. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేలాగా మిక్స్ చేసుకుందాం. చూసారా, అంతా ఇది మిక్స్ చేసుకున్నామండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద దీన్ని కుక్ చేసుకుందాం. ఇలాగే సన్నని మంట మీద బాగా మగ్గాలండి. టమాటోస్ అన్నీ బాగా మగ్గాలి. చూసారా వాటర్ ఎలా వచ్చాయో. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. చూసారా, ఇంకా వాటర్ ఇంకా ఉందండి. మనకు కనీసం ఇదంతా మగ్గడానికి 10 to 15 minutes పడుతుందండి. ఈ వాటర్ అంతా ఏమీ ఉండకూడదండి, బాగా మగ్గాలి. చూసారా, టమాటోస్ బాగా ఉడికిపోయాయి. ఇంకొక 2 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనిద్దామండి. చూసారా అండి, ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మిక్సింగ్ బౌల్లో తీసుకుందాం. వాటర్ ఏమి యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం కచ్చా పచ్చాగానే గ్రైండ్ చేసుకుందాం. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం స్టవ్ మీద మరో కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇంకొక 5 to 7 tablespoons oil అండి. ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళు మరి కొంచెం కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చడికైతే ఆయిల్ ఎక్కువ పడుతుందండి.
ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూను ఆవాలు వేసుకుందాం. కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చెనపప్పు వేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చడి వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగు వేస్తున్నానండి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. నేను ఏమాత్రం కూడా కొద్దిగా కూడా వాటర్ యాడ్ చేయలేదండి. ఇలాగే ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. బాగా వాడిపోయిందండి. చూడండి, ఆయిల్ ఇలా వదలాలండి, సైడ్లలో వదులుతుంది కదా, అలా రావాలండి. టేస్టీగా ఉంది pudina pachadi రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూసారా, ఎంతో టేస్టీగా ఉండి pudina pachadi రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీలోకైనా దోశకైనా రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.